ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ISDTని మీరు కొనుక్కునే అవకాశం కొద్ది రోజులే ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే, ఈ నెల 30వ తారీఖుతో లాస్ట్. ఇంకా ISDT మనం కంపెనీ నుంచి కొనుక్కోవడం అనేది మీకు దొరకదు. ఇంకా ఎందుకు కంపెనీ నుంచి కొనుక్కుంటే 5% మీకు వస్తుంది. ఇప్పుడు అది రాదు. ఈ నెల 30 తర్వాత ఇంక మనం అమ్మం. ఆల్రెడీ మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నదో అదే మీరు మీలో మీరు కొనుక్కోవచ్చు, అంతే తప్ప మనం అమ్మడం ఉండదు. తర్వాత ఈ నెల మనం 17 తారీఖు మీటింగ్ చేస్తున్నాం. అదే లాంచింగ్ ఆ 2 రోజులు తీసుకున్నాం కాబట్టి 17, 18 2 రోజుల్లో మనం లాంచ్ అవుతుంది కాబట్టి 16, 17, 18, 19 ఈ 4 16 అనుకున్నాను, 16 ఇచ్చేస్తాను. 17, 18, 19 తేదీల్లో ISDT అమ్మకం అనేది కంపెనీ తరపు నుంచి నేను మీకు ఇవ్వట్లేదు. ISDT administrator కూడా చెప్తున్నాను, ఆ అడ్మిన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. 16 వరకు వస్తుంది, 17 వరకు మనం గిఫ్ట్లకు సంబంధించి అది ఓకే. మరి అక్కడి నుంచి ఇక్కడ రావాలి కాబట్టి, గెలిచిన రావాలి కాబట్టి ఆ టైం తీసుకుంటున్నాను. ఇంకా 17 తారీఖు మీకు ISDT దొరకదు. ఈ అడ్మిన్ గ్రూప్ వాళ్ళకి కానీ ఎంపీపీ వాళ్ళకి కానీ 18 దొరకదు, 19 దొరకదు. ఆ 3 రోజులు పూర్తిగా కాయిన్ లిస్టింగ్ చేసి ట్రేడింగ్లోనే ఉంటాం కాబట్టి ఆ 3 రోజులు ఆపేస్తున్నాం. ఇంకా ఫైనల్గా మళ్ళీ 20వ తారీఖు నుంచి ఈ నెల 30 తారీఖు వరకు మళ్ళీ ISDT మీకు దొరుకుతుంది. 30 తారీఖు తర్వాత పూర్తిగా ISDT ఆపేస్తున్నాను. కాబట్టి ఎవరైతే ట్రేడింగ్లో పాల్గొనాలనుకున్నారో వాళ్ళు ముందుగానే తీసుకుని ఉంచండి. ISDT, USDT తోటి రెండింటిలో దేనితోటైనా మనం కొనుక్కోవచ్చు, అందులో దాంట్లో మనం కొనుక్కోవచ్చు. కాబట్టి మీరు ఈ లోపుగానే కొనుక్కొని ఉంచుకోండి, ఇది అవకాశాన్ని వాడుకోండి. తర్వాత కావాలంటే మీకు USDT లాగే రూపాయో 2 రూపాయలు ఎక్కువేసి అందరూ అమ్ముతారు.
నేను అనుకుంటున్నాను ఎవరు తక్కువ
అమ్మరు. రూపాయో 2 రూపాయలు ఎక్కువేసే అమ్ముతారు. ఇవాళ కొనుక్కొని పెట్టుబడి పెట్టి కొనుక్కున్నారు. మన కంపెనీ దగ్గర కొనుక్కుంటే 5 రూపాయలు తక్కువ చేసిస్తున్నాం. రేపు మనం లిస్ట్ అయినప్పుడు ఆ కాయిన్స్ కొనుక్కున్నప్పుడు నీకు ISDT కావాలంటే ఇప్పుడు రూపాయి 2 రూపాయలు కలిపి అమ్ముతారు వాళ్ళు. 30 తారీఖు తర్వాత కూడా ఇదే నడుస్తుంది. కాబట్టి ఈ ముందుగానే తీసుకుంటే ఈ రేటుకి వస్తుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఆలోచించి ట్రేడింగ్ విషయం మీద మరి మన ట్రేడింగ్ ఎలాగని సాయంత్రం నేను జూమ్లో చెప్తాను. ఆ జూమ్ లింక్ మీకు మధ్యాహ్నం ఇస్తాను. జూమ్ లింకు మీకు మధ్యాహ్నం ఇస్తాను. కాబట్టి ISDT చివరి ఆ టైమింగ్స్ నేను చెప్పాను, ఆ టైమింగ్స్లో మాత్రమే మీకు ISDT వస్తుంది. Thank you.